హరి ఓం శివం. మహాలయ అమావాస్య చాలా అద్భుతమైన పర్వదినం అని చెప్తా కదా ఇప్పుడు నేను. అంటే జాతకుని యొక్క జాతకంలో ఎన్నో రకాల దోషాలు మనకి చెప్తూ ఉంటారు జ్యోతిష్యులు. అంటే కుజ దోషం అని, కాలసర్పదోషం అని, ఏలినాడి శని, అష్టమ శని, ఇట్లా రకరకాల దోషాలు చెప్తూ ఉంటారు. సర్పదోషం అని. ఈ దోషాలకి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఉంటాను నేను. మరి ఎవరి జాతకంలో అయితే పితృదోషాలు అనేవి కనపడతాయో వాళ్ళు చాలా జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది అని చెప్తాం. మరి గరుడ పురాణం ప్రకారం ఎవరైతే వారి యొక్క పూర్వీకులకి, పితృదేవతలకి వారి యొక్క తిథి నాడు శ్రాద్ధ కర్మలు నిర్వర్తించట్లేదో వారికి మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధ కర్మలు శ్రద్ధతో నిర్వహించినట్లయితే వారి యొక్క వంశవృద్ధికి పితృదేవతలు ఆశీర్వదిస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది. అదేవిధంగా చాలామంది హేతువాదంగా ఆలోచించేవాళ్ళు, అసలు మనం ఇక్కడ ఎవరికో పితృదేవతలకి వాళ్ళ పేర్లు తలుచుకొని పిండాలు పెట్టడం ఏంటి, వాళ్ళు ఎక్కడో పితృలోకంలో శాంతి పొందడం ఏంటి, ఆ విధంగా వాళ్ళు బ్రహ్మలోక ప్రాప్తి పొందడం ఏంటి, ఇట్లాంటి వ్యాఖ్యానాలు మనం వింటూ ఉంటాం. మనకి రామాయణంలో అద్భుతమైన ఘట్టం దీని గురించి ఘట్టం వివరించబడింది. అంటే నేను ఒకటి చెప్తాను, వేద శాస్త్రాలు, వేదము శాస్త్రాలు ఇవన్నీ కూడా థియరీ అయితే, రామాయణం రాముడు వీటన్నిటినీ కూడా ప్రాక్టికల్గా మనకి చేసి చూపించాడు. అందుకనే రామాయణం అంత గొప్ప కావ్యము, గొప్ప రాముడు అంతటి గొప్పటి దేవుడు లేడు అని చెప్తాం. అంటే ఏ వ్యక్తి అయినా ధర్మాన్ని పట్టుకుంటే రామునిలా పూజింపబడవచ్చు అని నిరూపించినదే రామాయణం. మరి దశరథుని యొక్క కోరిక మేరకు రాముడు వనవాసానికి వెళ్ళాడు. పిదప దశరథ మహారాజు మరణించడం జరిగింది. భరతుడు తన మేనమామ ఇంటి నుంచి రావడం జరిగింది. వచ్చి పితృ పితృ కార్యక్రమాలు చేసి వెంటనే జరిగిన వృత్తాంతాన్ని తెలుసుకొని అన్నని అంటే శ్రీరామచంద్రమూర్తిని ఎలాగైనా అయోధ్యకు తీసుకురావాలని తను కౌసల్య సుమిత్ర కైకేయులను, మంత్రివర్గాన్ని, మొత్తం రాజ్యంలో ఉన్న ప్రజలతో సహా వనమునకు బయలుదేరాడట. రాముని కలిసి అక్కడ ఒక సభ ఏర్పాటు చేసి రెండు రోజుల పాటు దాని గురించి చర్చించిన తర్వాత భరతుడు మరి ఎలాగో రామ పాదుకలను తీసుకోవడానికి ఒప్పుకోవడం జరిగింది. సరే, అంత పెద్ద వృత్తాంతం. దాంట్లో ఆ యొక్క సభలో దశరథ మహారాజు యొక్క మంత్రి అయిన జాపాలి ఒక వ్యాఖ్యానం, ఒక సంభాషణ చేయడం జరిగింది శ్రీరామచంద్రమూర్తితో. అది చాలా క్లియర్గా ప్రస్తుత మన మనస్సులో ఎటువంటి ఆలోచనలు ఉంటాయో దానికి ప్రతిబింబంగా చెప్పచ్చు. అంటే రాముడు ఎన్ని విధాలుగా చెప్పినా కానీ అయోధ్యకి రావడానికి ఒప్పుకోవట్లేదు. అంటే తన ధర్మం ఏంటి, ఎంత గొప్పదో చెప్తున్నాడు. అంటే తన తండ్రి ఎటువంటి మాట ఇచ్చాడు, తన తండ్రి యొక్క మాటను నిలబెట్టడానికి పుత్రునిగా తను ఎటువంటి ధర్మం నిర్వర్తించాలో చాలా ధర్మశాస్త్రం ప్రకారం చాలా అద్భుతంగా ఆయన వివరించడం జరిగింది. ఎవరు కూడా ఎదురు చెప్పలేకపోతున్నారు. అప్పుడు జాపాలి అనే మంత్రి లేచి, రామ, ఏమిటిది, నువ్వేదో దశరథ మహారాజు తండ్రి అంటున్నావు, ఆయన చనిపోయాడు, ఆయనకి ఏదో శ్రాద్ధ కర్మ నిర్వర్తించాను, ఏదో నాలుగు దర్భలు పరిచావు, దారపిండితో ముద్దలు పెట్టి పిండాలు పెట్టాను అంటున్నావు. అక్కడ నా తండ్రి గారు ఉత్తమ లోకాలు ప్రాప్తి కలుగుతుందంటావు. ఇవన్నీ నువ్వు చూసావా నీ కళ్ళతో? నీ కళ్ళతో చూడని దాన్ని నువ్వు ఎలా నమ్ముతావు అని వాదించడం జరిగింది. అంటే ఆయన ఈ యొక్క ధర్మశాస్త్రాలు చాలా చిన్నగా చిన్న చూపుతో మాట్లాడినట్లుగా మాట్లాడడం జరిగింది. అంటే నువ్వు ఇక్కడ కూర్చొని ఏదో పిండ ప్రదానం చేస్తే ఎక్కడో లోకాల్లో పితృదేవతా లోకాల్లో ఉన్న మీ తండ్రి గారు ఉత్తమ గతులు ప్రాప్తించినాయి అని నువ్వు ఏ విధంగా చెప్తావు అని అడగడం జరిగింది. ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. కంచి పరమాచార్యుల వారు ఈ యొక్క విషయాన్ని ప్రస్తావిస్తూ రామాయణంలో ఈ యొక్క సంఘటన ప్రస్తావించి ఆయన ఒక ఉదాహరణ చెప్పారంట. ఒక వ్యక్తి తన కొడుకుకి ఐదు వందల రూపాయలు మనీ ఆర్డర్ చేయడానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఫారం నింపి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఇస్తే పోస్ట్ మాస్టర్ గారు ఆ ఐదు వందల రూపాయలు తీసుకొని తన డెస్క్లో వేసుకొని, ఓకేనండి వెళ్ళండి, మీ అబ్బాయికి చెందుతాయి, చేరిపోతాయి. సరే, అప్పుడు టెలిగ్రాఫ్ మిషన్స్ ఉండేవి కాబట్టి ఆ టెలిగ్రాఫ్లో టకటక ఆయన మెసేజ్ పంపడం జరిగింది, వెళ్ళిపోయినాయండి అని చెప్పాడు. ఈయనకి నమ్మకం కుదరలా, ఇదేంటి ఐదు వందల రూపాయలు తీసుకున్నాడు, ఆయన డెస్క్లో పెట్టుకున్నాడు. అడిగాడు ఆయన్ని. అంటే అదంతేనండి, మీకు ఇక్కడే ఉన్నట్టు కనపడినా కానీ మీ అబ్బాయికి చేరిపోతాయి అని చెప్పాడు. అందుకన్నా ఏం వివరించగలడు ఆయన? ఆ విధంగా చెప్పాడు. ఆయన పెద్ద అమాయకుడు. సరే, ఆయన వెంటనే కాదు నా నా కొడుకు చేరినయా లేదా అని చెప్పి ఆయన కొడుకు దగ్గరికి బయలుదేరి ప్రయాణం బయలుదేరి వెళ్ళాడు. తర్వాత రోజు ఉదయాన్నే చేరుకొని తన తన కొడుకుని అడిగితే, అదేంటి నాన్నగారు నిన్న మధ్యాహ్నానికే నాకు ఆ మొత్తం రొక్కం మొత్తం కూడా నాకు అందినవి అని చెప్పారు. అంటే కంచి పరమాచార్యుల వారు ఈ యొక్క ఉదాహరణ చెప్తూ, ఈ వ్యక్తి ఇచ్చిన ఐదు వందల రూపాయలు ఆ డెస్క్లో ఉండి, కానీ తన కొడుకు ఏ విధంగా అయితే ఐదు వందల రూపాయలు చేరనియో శాస్త్రాలు చెప్పిన విధంగా మనం చేసే పిండ ప్రధానం మన పూర్వీకులకి, పితృదేవతాలోకంలో ఉన్న మన పూర్వీకులకి చెందుతాయి అని చెప్పారు. మరి జాపాలి అడిగిన ప్రశ్నకు కూడా రామచంద్రమూర్తి వారికి చాలా కోపగించుకున్నారు. ఆయన అప్పటి వరకు చాలా శాంతంగా చాలా మాట్లాడారు. కానీ జాపాలి మాట్లాడిన దానికి చాలా కోపం వచ్చి ఆయన కనులు ఎర్రబడి, నీ వంటి వ్యక్తిని, అంటే ధర్మాన్ని పాటించని, ధర్మాన్ని చెప్పని నీ వంటి వ్యక్తిని మంత్రిగా ఎలా ఉంచుకున్నారు నా తండ్రి అనే యొక్క మాట కూడా అనడం జరిగింది. వెంటనే వశిష్ఠ మహాముని కల్పించుకొని, లేదు రామా, నువ్వు పరిపరి విధములు చెప్పినా కూడా నువ్వు అయోధ్య నగరానికి తిరిగి రావడానికి ఒప్పుకోవట్లేదు కాబట్టి జాపాలి ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ జాపాలి త్రికరణ శుద్ధిగా వేద శాస్త్రాలని ఆచరించేవాడు అని చెప్పడం జరిగిందనమాట. అంటే అంటే తరువాత యుగాల్లో మనలాంటి మూర్ఖులను ఏ విధంగా ఆలోచిస్తామో ముందే రామచంద్రమూర్తి అన్నీ కూడా అక్కడ నిరూపణలతో సహా, అంటే వాటి యొక్క ప్రస్తావన తెచ్చి వాటిని మరీ నిరూపించి చూపించడం కూడా జరిగింది. మన శాస్త్రాలు చాలా గొప్పవి.
పితృ పితృదోషం అంటే జాతకంలో పితృదోషం ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అది మన మన మీద, మన యొక్క బిడ్డల మీద, మన వంశం మీద ప్రభావం చూపించకుండా ఉండాలి అంటే ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క పుణ్యతిథులలో వారికి శ్రాద్ధ కర్మలు శ్రద్ధతో నిర్వహించాలి. ఓకే, సరే, ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాల నుంచి మనం మర్చిపోయామనో, లేకపోతే మేము ఇదివరకు చేసేవాళ్ళం ఇప్పుడు చేయట్లేదు అని అనుకునేవాళ్ళు ఇమ్మీడియట్గా మహాలయ అమావాస్య నాడు వారికి క్షమాపణలు చెప్పుకొని వారికి శ్రాద్ధ కర్మలు నిర్వహించండి. మరి తదుపరి వారి యొక్క పుణ్యతిథి నాడు అపరాహ్న కాలంలో శ్రద్ధతో వారికి శ్రాద్ధ కర్మలు నిర్వర్తించండి. పితృదోషాలు చాలా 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 ఇంపార్టెంట్ జాతకులు కాబట్టి వీటిని జాగ్రత్తగా పాటించి మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరి ఓం శివం.